రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కలిసి ఈరోజు సభను పెట్టుకున్నారు. నన్ను, ఒబేదుల్లా కొత్వాల్ గారిని కూడా పిలిచిండ్రు. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మేము విన్నాం. చాలా సంవత్సరాలుగా వాళ్ళ సమస్యలను పరిష్కరించే అవకాశం ఉన్నా కూడా పరిష్కరింపబడలేదు. కొన్ని కుటుంబాలు చాలా దీనమైన స్థితిలో ఉన్నాయి. ఐదు వందలు వెయ్యి రూపాయల పెన్షన్ తోటే ఆ కుటుంబాలు కాలం వెలబుచ్చుతూ ఉన్నాయి. వాళ్ళకు రేషన్ కార్డులు లేవు, పెన్షన్స్ రావట్లేదు, చాలా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మాకు గవర్నమెంట్ దృష్టికి ఇవి తీసుకొస్తాం. మంత్రి గారితో కూడా వారి అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడి మా ఆర్టీసీ కార్మికుల సమస్యలను వారి దృష్టికి తీసుకుపోయి ఏదో రకంగా వాటిలో కొన్నిటినైనా పరిష్కారం చేసే దిశగా మేమందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ కార్మికుల పాత్ర బలమైనది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ప్రగతి రథచక్రాలు ఆపిండ్రు, ఒక్క బస్సు కూడా బయటికి పోలే, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా బంద్ పెట్టిండ్రు. దాని ప్రభావం తెలంగాణ ఉద్యమం మీద చాలా పడ్డది. అట్లా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసిన ఆర్టీసీ కార్మికులను ఖచ్చితంగా సానుకూల దృక్పథంతో ఆలోచన చేసి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద, మా మీద ఉంటుంది. ఆ బాధ్యతను నెరవేర్చే దిశగా మేము కానీ మా నాయకులు కానీ, ఇక్కడ గౌరవాధ్యక్షులుగా ఉన్న ఒబేదుల్లా కొత్వాల్ గారు, మిగతా నాయకులు కావచ్చు, మేము నిజాయితీతోటి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాం.